Hi hello, this is Sita Srikar from Guntur. మన గుంటూరులో పాత గుంటూరు గర్తపురి అంటారండి, ఉన్న గ్రామ దేవత అంకమ్మ తల్లి దేవాలయం మీకు చూపిస్తాను. అక్కడ ఎప్పుడు ప్రతిష్ఠించారో మీకు చూపించాను కదా. ఇట్లా బయట పెద్ద విగ్రహం ఉంటుంది, బాగుంటుంది, పెద్ద ఓపెన్ ప్లేస్ ఉంటుంది అనమాట. శ్రావణ మాసం వచ్చినప్పుడు మొక్కుబడులు తీర్చుకుంటారు, పొంగళ్ళు పెట్టుకుంటారు, చీర సారలు ఇస్తారు అమ్మవారికి మొక్కుకొని. చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇక్కడ పొంగళ్ళు పెడతారు. టికెట్ ఎంత ఎక్కువేమి ఉండదు, ఫైవ్ టు టెన్ రూపీస్ అట్లా ఉంటుంది. ఇంకోండి అమ్మవారి రూపం ఎట్లా ఉంటుంది, ఎంత బాగున్నారో చూడండి చక్కగా. ఆ రోజు మేమంతా కౌంటింగ్కి వెళ్ళామండి. సేవ చేసే వాళ్ళందరినీ కౌంటింగ్కి పిలుస్తారు కదా, మా అత్తగారు నన్ను రమ్మంటే నేను వెళ్ళాను అనమాట. అంతా కూర్చుని కౌంటింగ్ చేసి ఆఫీసర్లు ఉంటారండి అక్కడ, అప్ చెప్పేశాము. నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel at the rate Sita vlogs Telugu. ఈ స్టేడియం రోడ్లో స్టేట్ బ్యాంక్ పక్కన.